జై శ్రీరామ్ అందరికీ. నా పేరు సాగ్నిక. నేను మూడో తరగతి చదువుతున్నాను. మన అయోధ్యలో శ్రీరాముని మందిరం చాలా మంచిగా, చాలా చక్కగా నిర్మించారు కదా. ఈరోజు శ్రీరాముని విగ్రహం అక్కడ పెట్టబోతున్నారు కదా. దాని సందర్భంగా నేను ఈరోజు మీకు శ్రీరాముని వంశవృక్షం చెప్పబోతున్నాను. బ్రహ్మ కొడుకు మారీచి, మారీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడు కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడు కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు దుందుమారుడు, దుందుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడు కొడుకు అసితుడు, అసితుడు కొడుకు సగరుడు, సగరుడు కొడుకు అసమంజసుడు, అసమంజసుడు కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడు కొడుకు దిలీపుడు, దిలీపుడు కొడుకు భగీరథుడు, భగీరథుడు కొడుకు కకుత్సుడు, కకుత్సుడు కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడు కొడుకు శంకనుడు, శంకనుడు కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కొడుకు శ్రీగ్రవేదుడు, శ్రీగ్రవేదుడు కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడు కొడుకు అంబరీషుడు, అంబరీషుడు కొడుకు నహుషుడు, నహుషుడు కొడుకు యయాతి, యయాతి కొడుకు నభాగుడు, నభాగుడు కొడుకు అజుడు, అజుడు కొడుకు దశరథుడు, దశరథుడు కొడుకు రాముడు, రాముడు కొడుకు లవకుశుడు. ఇది శ్రీరాముని వంశవృక్షం. మీరు కూడా శ్రీరాముని వంశవృక్షం విన్నారు కదా. సో మీరు కూడా శ్రీరాముని వంశవృక్షం నేర్చుకోండి. ధన్యవాదములు. జై శ్రీరామ్ అందరికీ.